హాయ్ అండి, welcome to our channel Latha's world. నేను లతా రంగనాథ్. ఇవాళ మంచి స్నాక్స్ రెసిపీ అండి. స్కూల్ నుంచి వచ్చేసరికి మా అబ్బాయికి స్నాక్స్ చేద్దామని చూస్తే నాకు ఒక తెలిసిన అక్క అరటికాయలు అయితే పంపించింది. అరటికాయలతో స్నాక్స్ చేద్దామని తీసి బయట పెట్టాను. చాలా బాగుంటుంది ఈ రెసిపీ. మీరు చూసి ట్రై చేసి నాకు ఒక కామెంట్ అయితే పోస్ట్ చేయండి. సూపర్ ఉంటుంది టేస్ట్. అరటికాయలు మంచిగా ఫ్రెష్గా ఉన్నాయండి, అప్పుడే కట్ చేసి పంపించినట్టున్నారు. చాలా బాగుంది. అయితే ఇన్ని మొత్తం అయితే చేయను, దాంట్లో హాఫ్ చేస్తా అంతే. కడిగి పెట్టుకున్నాను అంతే. అరటికాయ చిప్స్ బాగుంటాయి, అరటికాయ అన్నీ ఏవి చేసినా బాగుంటాయి. అరటికాయ ఫ్రై, అరటికాయ పకోడీ ఏది చేసినా బాగుంటుంది. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, కార్న్ఫ్లోర్, ఉప్పు, పసుపు, కారం. పెద్దగా ఏం అవసరం లేదు. మొత్తం పీల్ చేసుకోవాలి. కొన్ని తీసి పెట్టి సగమే చేస్తా అంతే. మా వాడు హాఫ్ డే స్కూల్ కదా, ఆఫ్టర్నూన్ వాళ్ళకు సెంటర్ పడింది అనమాట. మార్నింగ్ టెన్త్ క్లాస్ వాళ్ళకు ఎగ్జామ్స్ నడుస్తాయి. తర్వాత వీళ్ళకు వన్ ఓ క్లాక్ నుంచి వీడు ఫైవ్కి వస్తాడు. అంత లోపల చేసి పెడదామని అయితే నేను రెడీ కష్టపడుతున్నాను అనమాట. ఈవినింగ్ వచ్చేవరకు ఏదో స్నాక్స్ పెట్టాలి, పిల్లలు ఆశపడతారు కదా. మొత్తం పీల్ చేసి పెట్టాలి. ప్లీ పీల్ చేసేసుకొని దాన్ని కట్ చేసి హాట్ వాటర్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూ మూసి పెట్టుకోవాలంటే దాంట్లో ఉప్పు పసుపు వేసి మూసి పెట్టేయాలి. ఇది మొత్తం చెట్లకేస్తే మంచి ఎరువు అవుతుంది. మాకున్నాయి చెట్లు, కొంచెం పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి. మామిడి, జామ, ఉసిరి, ఇంకా మా ఫ్లవర్స్వి వైట్ ఫ్లవర్ ఉన్నది నాగమల్ల ఏదో అంటారు, ఇంకోటి మందారం, నందివర్ధనం ఉన్నాయన్నమాట. వాటికి వేస్తాం. ఇప్పుడు ఫోర్ పీసులు అనమాట. అంటే కాయని రెండు కట్ చేసుకొని ఒక్కొక్క సైడ్ టూ టూ కట్ చేసేసుకొని అంటే ఫోర్ పీసులు వస్తాయన్నమాట. అట్లా చేసి పెట్టుకోవాలి. దాంట్లో ఉప్పు, హాట్ వాటర్ పోసి అందులో ఉప్పు పసుపు మాత్రమే వేసాను. ఇది కొంచెం మగ్గినట్టు అవుతుంది అన్నమాట. హాట్ వాటర్ కాబట్టి మగ్గినట్టు అయితే కెటిల్లో బాయిల్ చేసి పెట్టుకున్న వాటర్ తీసుకొచ్చి పోసేసి అందులో వేసి పెడతాను అనమాట. అంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మూసి పెట్టుకుంటే కొంచెం ఉడికినట్టు అవుతుంది అంతే, ఎక్కువ కాదు, జస్ట్ కొంచెం. అది మంచి హీటే ఉన్నాయి వాటరు.
అంతంత పెద్ద ముక్కలు, మరి చిన్నవి కాకుండా. అంటే ఒక కాయ ఇట్లా కోసి రెండు రెండు అనమాట, అట్లా నాలుగు పీసులు వస్తాయి. అట్లా చేసి పెట్టేసిన అయిపోయింది. బయట ఇంకా అవి ఇవి తెచ్చి పెట్టడం కన్నా ఇంట్లో ఇట్లా ఫ్రై చేస్తే పిల్లలు కూడా ఇంకా హెల్తీగా ఉంటారు, మంచిగా తింటారు కడుపు నిండా. మూసి పెట్టేస్తుంది. మా వాడు ఇంకా వచ్చేసిండు. పని చేసుకుంటూ నాకు ఒక ఎనర్జీ డ్రింక్ అనమాట అది. సబ్జా గింజలు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ముందు నానబెట్టి పెట్టుకున్నా. డైలీ ఒక గ్లాస్ తాగుతాను అనమాట. అంటే ఒక గ్లాస్లో వన్ స్పూన్ వేసి పెడతా, అది తాగేస్తా. అలాగే కూల్ది కాదు, నార్మల్ వాటర్, ఫిల్టర్ వాటర్ అది. మంచి టిప్ అండి. ఈ ఎండాకాలంలో ఈ సబ్జా నీళ్ళు తాగితే కడుపు చల్లగా ఉంటుంది. నేను డైలీ తాగుతా ఒక గ్లాస్. మధ్యలో గుర్తొచ్చింది ఇంకా తీసుకుని తాగేసిన. కనిపిస్తున్నాయి కదా సబ్జా గింజలు అందులో, నాకు డౌట్ వస్తుంది కనిపిస్తున్నాయి లేదా అని. తాగేసి మళ్ళీ మన పని మనం చేసేసుకుందాం. ఇంకా దాంట్లో వాటర్ తీసేసి మనము ఇందులో కలిపేసుకుందాం. వాటర్ వంపేసేసి ఒక వేరే బౌల్లో తీసుకొని మనకు ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కలిపేసుకుందాం. కలిపినాక కూడా ఒక ఫైవ్ మినిట్స్ అట్లా వదిలేయాలి దాన్ని. వాటర్ తీసేసిన అందులో ఆల్రెడీ ఉప్పు పసుపు వేసి పెట్టినా కాకపోతే ఇంకా కొంచెం మళ్ళీ పసుపు యాంటీబయాటిక్ అండి. నేను మ్యాక్సిమం స్వీట్స్లో తప్ప అన్ని కూరగాయల్లో వాడతా. ఉప్పు, కారం మనం రుచికి తగ్గట్లు, కారం ఎక్కువ తినేవాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక టూ స్పూన్స్ వేసిన అనుకుంటా అంతే. కార్న్ఫ్లోర్ అయితే ఆ బౌల్ మొత్తం వేసేసిన. అంటే నేను నాలుగు కాయలు తీసుకున్నా కాబట్టి ఒక బౌల్ పట్టింది నాకు. చక్కగా కలిపేసుకుని జస్ట్ చేయబెట్టి ఇటని లేకపోతే ఇట్లా దాన్ని తిరిగేసినా కలిసిపోతుంది.
కలిసిపోతుంది మొత్తం మంచిగా చక్కగా. ఎందుకంటే మనకు ఆల్రెడీ వాటర్లో నానబెట్టినప్పుడు ఉప్పు పసుపు ఉంది కాబట్టి ఇప్పుడు ఎక్కువ కష్టపడక్కర్లేదు, జస్ట్ ఇట్లా తిరిగేస్తే సరిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని అట్లే మ్యారినేట్ కోసం వదిలేసి ఇంకా మనం ఆయిల్ వేడి చేసుకొని వేసేసుకోవడమే. పిల్లలకి అప్పుడప్పుడే వేడి వేడి చేసిస్తే, ఇంట్లో మన హస్బెండ్స్ వచ్చినా ఎవరు వచ్చినా అప్పుడప్పుడు చేసిస్తే చక్కగా తిని హ్యాపీగా ఫీల్ అవుతారు. మంచి టీతో సర్వ్ చేసిస్తే మంచిగా తినేస్తారు, మనకి మంచి అప్రిషియేషన్ కూడా ఇస్తారు, అంత బాగుంటుంది. ట్రై చేయండి మీరు. బౌల్ పెట్టుకున్నాం, ప్యాను వేడైపోయింది, ఆయిల్ పోసేసుకొని మనం వేసేసుకుందాం. మా వాడు అటు ఇటు తిరుగుతున్నాడు, ఏమైందమ్మా వచ్చిందే వాడికి ఇచ్చేసాను అనమాట. అయితే ఇంకా వాడు ఫ్రెష్ అప్ అయిపోరా నాన్న తీసుకొచ్చి ఇస్తా అంటే ఇంకా వాడు వెళ్ళిండు. నాకు వేడైపోయింది, వేసేసుకుందాం. శనగపిండి తినని వాళ్ళకు ఇది బెస్ట్ ఆప్షను. కొందరు తినరు కదా సరిపోదని, ఇది మంచి చాలా మంచిది, తినొచ్చు. ఎంత తిన్నా ఏం కడుపు నొప్పి ఉబ్బరం అటువంటివి ఏమి ఉండదు. కేరళ వాళ్ళు అరటికాయతోన చాలా రకాలు చేసుకుంటారు. స్వీట్స్, అరటికాయ బజ్జీలు, స్నాక్స్ సూపర్ చేసుకుంటారు, చాలా బాగుంటాయి. కాకపోతే ఆయిల్ కూడా వాళ్ళు కోకోనట్ ఆయిల్ వాడతారు, మనం వాడమంతే. అయిపోయింది, మా వాడికి ఇచ్చేస్తా, వాడు తిని ఎలా ఉందో చెప్తాడు. నెక్స్ట్ ట్రిప్ వేస్తున్నా. మా వాడికి పాలు కలిపి వానికి కొన్ని స్నాక్స్ అవి వేసి ఇస్తున్నా, ఏమంటాడు చూద్దాం. అబ్బాయి టీవీ ముందర కూర్చుని ఎంజాయ్ చేస్తున్నాడు, స్కూల్ నుంచి వచ్చింది కదా.
మా అబ్బాయికి ఇస్తా, ఏమంటాడో చూద్దాం.
కొద్దిసేపు అవి తిని టేస్ట్ చెప్పు నాన్న. ఎంజాయ్ చేస్తున్నాను, బొమ్మలు చూసుకుంటాం. చెప్పు, బాగుందా? నచ్చిందా? Okay okay. ఇది మా కిచెన్, ఇది మా కిచెన్. చిన్న రుబ్బురోలు, పెద్ద గ్రైండర్, మిక్సీ, చిన్నది. ఇదే దంచుకుంటే నేను చాలా మటుకు. కెటిల్, ఆయిల్, స్టవ్. మా కిచెన్ చాలా క్రిస్పీగా సూపర్ వచ్చినాయండి. మీరు ఇంట్లో ట్రై చేసి నాకు కామెంట్ అయితే తప్పకుండా పోస్ట్ చేయండి. కొత్త ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వాడు పాలు విత్ స్నాక్స్ అయితే నేను టీ విత్ స్నాక్స్ అండి. ఒక్క వన్ టైం తాగుతా టీ ఈవినింగ్. మళ్ళీ మంచి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. Thank you. Super taste. Thank you.